సమ్మర్లో ఎర్రటి ఎండలోంచి ఇంటికి రాగానే చల్ల చల్లగా ఏదన్నా తాగాలి అనిపిస్తుంది కదా. నిమ్మరసం లాంటిది ఏదైనా తీసి తాగాలి అంటే నిమ్మరసం చేసు అప్పటికప్పుడు చేసుకునే ఓపిక ఉండదు. నిమ్మకాయలు కూడా సమ్మర్లో ఎక్కువ దొరకదు. అలాంటప్పుడు దొరికినప్పుడే ఇలా చేసి పెట్టుకోండి. ఒక గిన్నెలోకి టూ గ్లాస్ షుగర్, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా మిక్స్ చేస్తూ షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. ఇది మొత్తం చిక్కబడ్డాక దింపేసి కొంచెం చల్లార్చుకోవాలి. ఇలా అవ్వాలి. అలా అయిన తర్వాత దించి చల్లార్చుకొని ఒక చిటికెడు ఉప్పు, ఒక గ్లాస్ నిమ్మరసం వేసి మిక్స్ చేయాలి. ఇది ఏ గ్లాస్తో అయితే షుగర్ కొలుచుకుంటామో అదే గ్లాస్ తోటి వాటర్, నిమ్మరసాన్ని కూడా కొలుచుకోవాలి. దాని తర్వాత ఇదంతా ఇలా వడకట్టుకొని ఇలా గ్లాస్ బాటిల్లో పోసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే త్రీ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంకా నిమ్మరసం కానీ, మొజిటో కానీ, మాక్టైల్స్ కానీ ఇలా ఏదైనా తయారు చేసుకోవచ్చు. ఇది ఒక్కటి చేసి పెట్టుకుంటే చాలు. గ్లాస్లో ఒక్క స్పూన్ సబ్జా గింజలు, మనం రెడీ చేసి పెట్టుకున్న లెమన్ సిరప్, ఇంకా కూల్ వాటర్ పోసుకొని మిక్స్ చేసుకొని తాగేయడమే. ఇక చల్ల చల్లని నిమ్మరసాలు కానీ, మొజిటోస్ కానీ, మాక్టైల్స్ కానీ అప్పటికప్పుడు ఇలా చిటికలో రెడీ చేసుకొని హ్యాపీగా సమ్మర్ అంతా ఎంజాయ్ చేసేయచ్చు.